సార్, numerology ప్రకారం సొంత ఇంటి కల నెరవేర్చుకునే numerology నెంబర్ ఏదంటారు?
అయితే చాలామందికి మీరు చూడండి, ఒక చిన్న ఉద్యోగంలో ఉన్నా లేక ఒక పెద్ద వ్యాపారం చేస్తున్నా కూడా ప్రతి ఒక్కరికి లైఫ్లో డ్రీమ్ హౌస్ ప్రాజెక్ట్ అనేది ఉంటుందండి. అంటే సొంతింటిని నిర్మించుకోవాలి, కుటుంబంతో చాలా ఆనందంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటారండి. కానీ కొంతమంది ఒక మంచి పొజిషన్లో ఉన్నా కూడాను వాళ్ళు ఇల్లు కట్టుకోలేరండి. రీజన్ ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కొన్ని నంబర్స్ ఉండవు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో మీరు హౌస్ కట్టుకోవాలంటే, మీకు త్వరగా గృహయోగం కలగాలంటే వాటిని కలిగించే నంబర్స్ త్రీ నంబర్స్ ఉంటాయి. వాటిని లోషు గ్రిడ్లో ఎర్త్ ఎలిమెంట్స్ అని అంటారండి.
ఓకే.
ఈ ఎర్త్ ఎలిమెంట్స్ ఏంటి అంటే ఒకసారి చూద్దాం. చూడండి, ఎవరికైనా సరే అతి తక్కువ కాలంలో అతి తక్కువ వయస్సులో చాలా ఈజీగా ఇల్లు కట్టుకోవాలంటే, మీ డ్రీమ్ హౌస్ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ త్రీ నంబర్స్ కంటిన్యూగా ఉండాలి. టోటల్ మీ డేట్ ఆఫ్ బర్త్లో డేట్, మంత్, ఇయర్లో ఎక్కడైనా సరే టూ నంబర్ కానివ్వండి, ఫైవ్ నంబర్ కానివ్వండి, ఎయిట్ కానీ ఉండాలి. ఈ ఈ రెండు ఏ రెండు నంబర్లు ఉన్నా కూడా ఓకే, టూ ఫైవ్ ఉన్నా ఓకే, ఫైవ్ ఎయిట్ ఉన్నా ఓకే. కానీ మధ్యలో గనక మాస్టర్కి నంబర్ ఫైవ్ మిస్ అయితే చాలా కష్టం. ఇక్కడ ఫైవ్ నంబర్ మిస్ అయ్యి టూ ఎయిట్ ఉన్నా మీరు త్వరగా ఇల్లు కట్టుకోలేరు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మీరు ఇప్పుడైనా గమనించుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక ఈ నంబర్స్ లేకపోతేనే ఇప్పటి వరకు మీరు సొంత ఇల్లు నెరవేర్చుకోలేదు. ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక ఈ నంబర్స్ ఉండి ఉంటే ఇప్పుడైనా నిర్ణయం తీసుకోండి. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ ఏదో రకంగా ఆ ఇంటికి సంబంధించి మీరు పనులు పని చేయడం స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎర్త్ ఎలిమెంట్స్ అమ్మ, ఇవి ఎర్త్ ఎలిమెంట్స్. ఎప్పుడైతే మీ date of birth by God gift మీకు ఇచ్చుంటారో ఈ మూడు నంబర్లు, ఈ మూడు నంబర్ల ద్వారా మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేయొచ్చు, రియల్ ఎస్టేట్లోకి వెళ్ళొచ్చు, property business, construction business, agriculture, farming ఇవన్నీ చేయొచ్చు. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో కూడా చాలామంది without education very successful earning money through various process. వాళ్ళు ఏం చదువు లేకపోయినప్పటికీ కూడాను చాలా రకాలుగా మనీని ఎర్న్ చేస్తున్నారు. బాగా డబ్బు సంపాదించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఎర్త్ ఎలిమెంట్స్ ఉండడము.
ఈ ఎర్త్ ఎలిమెంట్స్ ఉండడం ద్వారా ఎక్కువగా ఈ గృహానికి సంబంధించి కానివ్వండి, ఎర్త్కి సంబంధించిన అంటే ల్యాండ్, ఈ అగ్రికల్చర్కి సంబంధించినవన్నీ చాలా బాగా కలిసి వస్తాయి. ఇవి చేస్తే వాళ్ళు సక్సెస్ఫుల్గా అవుతారు. కొంతమందికి ఇప్పుడు డౌట్ వచ్చి ఉంటుంది, మా డేట్ ఆఫ్ బర్త్లో ఈ నంబర్స్ లేవు కదా, కానీ మాకు హౌస్ కావాలి అనేది అడుగుతారు.
ఓకే
అటువంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఎవరైతే ఈ two five eight earth elements me date of బర్త్లో లేవో, మీకు ఎర్త్కి సంబంధించిన ఎనర్జీ కావాలి. దీనికి very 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 simple remedy, మీరు వాడుతున్న మొబైల్ నంబర్లలో అయినా టూ ఫైవ్ ఎయిట్ ఉండేటట్లు చూసుకోండి. అదేవిధంగా మీరు ఎవ్రీడే వాక్ చేసేటప్పుడు మీ ఇంటి దగ్గర కానివ్వండి, లేకపోతే మీరు వాకింగ్కి వెళ్ళేటప్పుడు గ్రౌండ్లో అయినా కానివ్వండి, ఈ వితౌట్ షూస్, వితౌట్ చెప్పల్స్ లేకుండా భూమి మీద నడవడం ద్వారా ఒక సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో అగ్రికల్చర్కి సంబంధించి కానివ్వండి, గృహానికి సంబంధించిన అనేక రకాల ఆపర్చునిటీస్ మీకు వెతుక్కుంటూ వస్తాయి. ఎస్, ఎందుకంటే చాలా సింపుల్ రెమెడీ, మీరు ఏం ఖర్చు చేయాల్సిన అవసరం లేదు.
okay
వితౌట్ షూస్, వితౌట్ చెప్పల్, కాళ్లకు చెప్పులు లేకుండా, షూస్ లేకుండా నేల మీద రోజు ఒక thirty to forty five minutes walk చేయండి.
okay
అలా నడవడం ద్వారా ఎర్త్కి సంబంధించిన ఎనర్జీ మీ బాడీలోకి ప్రవేశిస్తుంది. పంచభూతాలలో మనకు ఈ ఎర్త్కి సంబంధించిన ఎలిమెంట్స్ మిస్ అయ్యాయి మీకు. అటువంటప్పుడు ఆ మెటల్స్ని మీరు ప్రకృతి ద్వారా స్వీకరించడం ద్వారా అవకాశాలు మీకు వెతుక్కుంటూ రావడం జరుగుతుంది. యూనివర్సల్లో మీ థాట్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో, కంపల్సరీ నేను కొత్త ఇల్లు కొనుక్కోవాలి, కొత్త ఇల్లు కట్టుకోవాలి అనే ఆలోచన మీకు వచ్చినప్పుడు ఆ ఎర్త్ ఎలిమెంట్స్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు రావడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ మంది రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళు, లేక హౌస్ లేదని బాధపడేవాళ్ళు, మీకు ముఖ్యంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ టూ ఫైవ్ ఎయిట్ నంబర్స్ లేవని తెలుసుకోండి. ఒకవేళ టూ ఫైవ్ ఎయిట్ ఉన్నా ఇంకా మీరు కట్టుకోలేదంటే ఇప్పుడైనా జాగ్రత్త పడండి. హండ్రెడ్ పర్సెంట్ మీ డేట్ ఆఫ్ బర్త్లో గృహయోగం ఉంది కాబట్టి గృహయోగం ఉన్నప్పుడు జాగ్రత్త పడండి.
okay
హండ్రెడ్ పర్సెంట్ మీకు అవకాశం వస్తుంది. చాలా సింపుల్ రెమెడీ అయితే చేసి చూడండి, చాలా ఎక్సలెంట్ అండి. టూ ఫైవ్ ఎయిట్ ఇక్కడ మీకు టూ నంబర్ అనేది అట్రాక్షన్ నంబర్ అండి, ఫైవ్ నంబర్ అనేది బ్యాలెన్స్డ్ నంబర్, ఎయిట్ నంబర్ అనేది money management number and good finance. ఈ మూడు నంబర్లు గనక ఒకే డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ గృహయోగం, అగ్రికల్చర్, ప్రాపర్టీ రిలేటెడ్ కన్స్ట్రక్షన్ బిజినెస్లో చాలా సక్సెస్ఫుల్. ప్లస్ లోషు గ్రీడ్లో వీటిని రాజయోగ ఇచ్చే నంబర్స్ అని కూడా అంటారు.
okay okay
కాబట్టి ఇప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్లో లేవని బాధపడవద్దు. సింపుల్ రెమెడీ చేసుకోండి. మొబైల్ నంబర్లలో కూడా ఈ నంబర్ వచ్చేటట్లు చూసుకోగలిగితే చాలా ఈజీగా ఏదో రకంగా కూడా మీరు కన్స్ట్రక్షన్ చేయగలుగుతారు.
చాలామంది అనేక రకాల అవకాశాలు చేస్తుంటారు కానీ రావండి. ముందు తెలుసుకోండి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ నంబర్స్ ఉన్నాయి, ఏ నంబర్స్ లేవో. డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి కొత్త కొత్త విషయాలు మీకు తెలుస్తాయండి. మన life అంతా మన డేట్ ఆఫ్ బర్త్లో బర్త్ నంబర్, డెస్టినీ నంబర్ల మీదే ఉంటుంది.
Okay
కాబట్టి జాగ్రత్తగా తెలుసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. మంచి గృహయోగం కలుగుతుంది. ప్రతి ఒక్కరికి ఆ యూనివర్సల్ సపోర్ట్ చేస్తుంది.
okay
మీ దగ్గర ఏది ఉన్నా లేకపోయినా మీ లోపల బలమైన కాంక్ష, జ్వలించే కాంక్ష, ఇచ్ఛాశక్తి గనక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు మీకు వెతుక్కుంటూ రావడం జరుగుతుంది. మీరు ఏదైతే మీ సబ్ కాన్షియస్ మైండ్ నుంచి మీరు ఒక థాట్ని బయటికి యూనివర్సల్లోకి రిలీజ్ చేస్తారో ఆ కోరిక ఈ యూనివర్సల్లో ఈ భూమండలం మీద మొత్తం వ్యాపించి మీ కోరిక నెరవేరడానికి మీ ఆలోచన విధానం అనేది సహకరిస్తుంది.
okay
హండ్రెడ్ పర్సెంట్ మీకు గృహం సహకరిస్తుంది. ఈ మూడు నంబర్లు ఉంటే డ్రీమ్ హౌస్ ప్రాజెక్ట్ కూడా నెరవేరడం జరుగుతుంది. ఎటువంటి సందేహం లేదండి.
ఓకే సార్, ఈ ఈ న్యాచురల్ రెమెడీ ఏదైతే చెప్పారో చాలా ప్లెజెంట్గా కూడా ఉంది వినడానికి. సో మీరు కూడా ఏదైనా ప్రాపర్టీ ప్లాన్ చేస్తున్నారా, అలాగే ఇంకేవైనా సొంత ఇల్లు తీసుకోవాలనుకుంటున్నారా? డెఫినెట్గా మీకు ఎక్స్పర్ట్ సజెషన్ అనేది అవసరం. న్యూమరాలజిస్ట్ అలాగే మనీ పవర్ ట్రైనర్ విశ్వక్ సేన్ గారితో మాట్లాడండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. విశ్వక్ సేన్ విశ్వక్ సేన్ గారితో మాట్లాడండి. Thank you so much.